రా కదలిరా అంటే ఎవడు రావటంలా, ఎవడు కదలటంలా, వెనక కుర్చీలన్నీ ఖాళీలు. ముందు పాపం ఏదో ఉపన్యాసం చెప్పేటటువంటి కార్యక్రమం చేసి కంటి తుడుపు చర్యలుగా బహిరంగ సభలు నిర్వహిస్తున్నారు. అది పాపం నారావారి రా కదలిరా పరిస్థితి. ఇంకోటి వాళ్ళ అబ్బాయి మాజీ మంత్రి లోకేష్ గారు, సరే ఆయనకు రకరకాల పేర్లు ఉన్నాయనుకో, అవన్నీ ఇప్పుడు అనవసరం. శంఖారామం అన్నాడు. అది శంఖారామం శంఖారామం మరి నాకు తెలియదు, కానీ శంఖారామం అని మాత్రం వార్తల్లో చెబుతున్నారు. ఆయన మాత్రం చెప్పలేడు. ఆ శంఖం ఊదలేకపోతున్నాడు. ఇంకా రామం ఎక్కడొస్తుంది? ఆ రామం లేకపోయినా శంఖం ఊదపోయినా శంఖారామం పెట్టుకుంటే పెట్టుకున్నారు. రా కదలరా జనం రాకపోయినా ఏదో ఉపన్యాసం కుర్చీలకి చెప్తుంటే చెప్తున్నారు. ఊరిళ్ళు దుంపతే మధ్యలో సవాళ్ళు. chandrababu naidu గారు సవాల్ చేస్తున్నాడు. నాకు అర్థం కానిది ఏంటంటే, ఆ సవాల్ ఏంటంటే, దమ్ముంటే నాతో బహిరంగ చర్చకు రా. టైం నువ్వు చెప్తావా నన్ను చెప్పమంటావా? ప్లేస్ నువ్వు చెప్తావా నన్ను చెప్పమంటావా? అదే బాలకృష్ణ సినిమాలో ఒక డైలాగ్ ఉందిలే, ఆ డైలాగ్ రిపీట్ చేస్తున్నాడు పాపం. బాలకృష్ణ చెబితే హీరో కాబట్టి కాస్త మేకప్ గీకప్ ఉంటుంది, మ్యూజిక్ ఉంటుంది కాబట్టి కొద్దిగా కామెడీగా అయినా బాగుంటుంది. నువ్వు చెబితే ఏం బాగుంటుంది చెప్పు? సవాళ్ళు నువ్వు విసిరితే బాగుంటుందా? chandrababu naidu గారు నాకు అర్థం కాలేదు. ఏనికంటావు చర్చకి రావాలా? సిగ్గుంది అసలు నీకు? ప్రజాస్వామ్య వ్యవస్థలో సిగ్గున్నటువంటి రాజకీయ నాయకుడివేనా నువ్వు అని అడుగుతా ఉన్నా. ఎందుకంటే ఏంటంటే రాంబాబు గారు ఎలా అడుగుతున్నారు అంటారేమో. ఏది చర్చ? చర్చించవలసినటువంటి వేదిక ఎక్కడ? చర్చించవలసినటువంటి ఏ వేదిక? ఆంధ్ర రాష్ట్రంలో ప్రజాస్వామ్యబద్ధంగా శాసనసభ. ఆ శాసనసభలో చర్చించవయ్యా బాబు, ప్రధాన ప్రతిపక్ష నాయకుడివి చర్చించు అంటే, నేను చర్చించను, నా వల్ల కాదు ఇక్కడ, నేను అసలు శాసనసభకే రానని పారిపోయినటువంటి దద్దమ్మవు నువ్వు. మళ్ళీ శాసనసభ టైం అయిపోయింది, ఇంకా శాసనసభ పెట్టే అవకాశం కూడా లేదు కాబట్టి రా చర్చిద్దాం రా అంటే ఇక మాకేం తీరిక లేదా? నాకు అర్థం కాలేదు. ఇంకా ఆయన పాపం మీ పార్ట్నర్ ఏం చేయాలో అర్థం కాక ఊళ్ళు బట్టి తిరుగుతున్నాడు, రహస్యంగా తిరుగుతున్నాడు, బహిరంగ తిరుగుతున్నాడు. బహిరంగ సభ పెట్టలేడు మరి, వారాహి ఎక్కలేడు మరి. అయ్యో స్వామి చెప్పినట్టు ఎన్నికలకు ముందు ఎవరైనా ప్రచార రథం తయారు చేసుకుంటారు అంతేగా. నేను కూడా ప్రచార రథం రేపే ప్రారంభిస్తున్నా. చంద్రబాబు ప్రచారం లేదు, లోకేష్కు ప్రచార రథం లేదు, ఆలు లేదు, కోలు లేదు, సోలు లేదు, కొడుకు పేరు సోమలింగం అని అసలు నువ్వు ఏ పార్టీతో పొత్తు పెట్టుకుంటావో తెలియదు, అసలు నిలబడతావో లేదో తెలియదు, ఎన్ని సీట్లు ఇస్తావో తెలియదు. వారాహి అంట పెద్ద దేశ మిలిటరీ లాగా, దానికి పెయింటింగ్లు, దాని మీద ఊరేగింపులు, ఏంది ఆర్భాటాలు నాకు అర్థం కాల. సరుకు లేని వ్యవహారాలు అంటే ఇలా ఉంటుంది. ఇంతవరకు ఈ వారాహి ఏమైందని నాకు అర్థం చెప్పండి నాకు.
ఇంటి పెట్టుకున్నావు. అయితే ఒకట్లే, వారాహికి రెండు రంగులు వేసా అంట, మూడో రంగు వేయాలో లేదో అర్థం కాక ఢిల్లీ నుంచి కవర్ వస్తే మూడో రంగు వేసి అప్పుడు వారాహి తీస్తా అంటే ఏమిటా మీ బతుకులు రాజకీయాల్లో? నాకు అర్థం కానటువంటి పరిస్థితి.
అందరికీ నమస్కారం. సత్తెనపల్లి ఎమ్మెల్యే, రాష్ట్ర నోటి దోలా శాఖ మంత్రి Ambati Rambabu ఈరోజు తన స్థాయి మరిచి నారా chandrababu naidu గారిని, నారా లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, బాలకృష్ణ గారి మీద అవాకులు చవాకులు పేలుతా ఉన్నాడు. వైసీపీ పార్టీలో గతంలో నారా chandrababu naidu గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని తిడితే మంత్రి పదవులు, కార్పొరేషన్ చైర్మన్లు. ఎలక్షన్ జరుగుతున్న క్రమంలో ఇప్పుడు చంద్రబాబు గారిని, లోకేష్ గారిని తిడితే ఎమ్మెల్యే టికెట్లు. ఈరోజు Ambati Rambabu ఎమ్మెల్యే టికెట్ కోల్పోబోతా ఉన్నాడు. ఆ క్రమంలో నారా chandrababu naidu గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని తిట్టి తన ఎమ్మెల్యే స్థానాన్ని పదిలపరుచుకోవాలనే ఒక దురుద్దేశంతో ఈరోజు నోరు జారుతా ఉన్నాడు ఈ Ambati Rambabu. Ambati Rambabu chandrababu naidu గారికి సవాలు విసిరే స్థాయి కాదు. నీకు మేము సవాలు విసురుతా ఉన్నాం. కదిలిరా శంఖారావం సభల్లో జనం లేరని ఏదైతే నువ్వు మాట్లాడుతూ ఉన్నావో మనందరం కలిసి ఈ మూడు సభలకు వెళ్దాం. ఎక్కడ జనాల్ని భయభ్రాంతులకు గురి చేసి సభలకు తీసుకొస్తా ఉన్నారు. స్వచ్ఛందంగా ఈ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వాన్ని రాష్ట్రం నుండి తరిమి కొట్టాలని చెప్పి ప్రజలు స్వచ్ఛందంగా ఏ సభలకి వేల సంఖ్యలో తండోపతండాలుగా నారా chandrababu naidu గారి సభకి, నారా లోకేష్ గారి సభకి వచ్చి అండగా నిలబడతా ఉన్నారనేది ఆ సభల వద్దకెళ్ళి చర్చకు నేను సిద్ధం, మీరు సిద్ధమైతే రేపొద్దునే బయలుదేరదామని చెప్పి అంబటి రాంబాబుకి మరొకసారి తెలియజేస్తూ, ఈ నియోజకవర్గంలో నువ్వు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత, మంత్రి అయిన తర్వాత ఈ నియోజకవర్గంలో ఈ నియోజకవర్గ ప్రజలకి నువ్వు చేసిన అభివృద్ధి ఏంటి? నీటిపారుదల శాఖ మంత్రిగా వ్యవహరిస్తూ నువ్వు ఈ నియోజకవర్గంలో రైతులకి సకాలంలో నీరు ఇవ్వలేని నువ్వు ఒక పనికి మాలిన మంత్రివి. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఈ నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలకి రంగులు వేసుకుంటూ అదేదో నువ్వు చేశానని ప్రజలకు పగల్బాలు పలికే నువ్వు ఈరోజు స్థాయి మరిచి నారా chandrababu naidu గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడుతూ ఉన్నావు. పండగల కోసం ఎదురు చూసి ఆ పండగల ద్వారా చందాలు వసూలు చేసి అక్కడ నువ్వు రోడ్ల మీద రికార్డులు డ్యాన్సులు చేసే నువ్వు ఈరోజు నీ స్థాయి మరిచి chandrababu naidu గారిని మాట్లాడటం సరికాదు. ప్రజలు నిన్ను ఈ నియోజకవర్గం నుండి తరిమి కొట్టాక సిద్ధమై నీ పార్టీ సంబంధించిన నీ పార్టీ నాయకులు, నీ పార్టీ కార్యకర్తలే ఈ Ambati Rambabu మాకు వద్దు మహాప్రభు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అది నువ్వు ముందు గమనించుకొని నీ పార్టీలో ఉన్న నాయకులను సరి చేసుకో, తర్వాత మా నాయకుల గురించి మాట్లాడదుగారని చెప్పి Ambati Rambabu గారికి తెలియజేస్తా ఉన్నాం.